లింగేశ్వరం శ్రీ కేదారలింగేశ్వరం అగ్నిలింగాత్మకం జ్యోతిర్లింగాత్మకం వాయులింగాత్మకం అన్నలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం. అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం ధర్మస్థల క్షేత్రమరపరం జ్యోతిం ధర్మస్థల క్షేత్రమరపరం జ్యోతిం. ఓ నమ సోమాయ చ సౌమ్యాయ చ భవ్యాయ చ భాగ్యాయ చ శాంతాయ చ శౌర్యాయ చ ఈశాయ చ శర్వాయ చ సర్వాయ చ మంజునాథ మంజునాథ మంజునాథ. बोल भोला शंकर भगवान की।
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయో మహేశ్వరః. గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురాభిషదే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివసమారం భగవత్పాదశంకరం లోకశంకరం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. యత్ర యోగీశ్వరః కృష్ణః యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః. రామదూతం శిరసా నమామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మమ తత్తుల్యం రామనామ వరాననే వసుదేవసుతం.
దేవం కంసచాణూరమర్దనం. రాత్రి అన్నారు. సంకురాత్రి ఒక రాత్రి, నవరాత్రి, శివరాత్రి, ఈ మూడు కావాలంటే
జై శ్రీకృష్ణ. ఇందూరు నగరంలో బ్రహ్మశ్రీ మేఘరాజ్ శర్మ గారి ద్వారా గత ఐదు రోజుల నుండి మహాభాగవత పురాణము, మహాభాగవత సప్తా చెప్పడం జరుగుతూ ఉంది. అద్భుతమైన వాగ్దాటితో వినసొంపుగా విడమర్చి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఆయన ఏదైతే మహాభాగవత సప్త చెప్తా ఉన్నాడో ఇందూరు నగర ప్రజలందరూ కూడా నిజంగా ఆయన ప్రవచనాన్ని ఆనంద డోలాలో ఆనందపడుతూ వినడం జరుగుతూ ఉంది.
పరమాత్మ అనుగ్రహం మనందరి మీద ఉండి మనం ఈ భాగవతాన్ని పరిపూర్ణముగా
ముఖ్యంగా హిందూ సంస్కృతి సాంప్రదాయాలను, హిందూ ధర్మాన్ని కాపాడుతూ అదేవిధంగా
విని పరమాత్మ అనుగ్రహం పొందాలని భాగవతం. వ్యాస పరమాత్మ పద్దెనిమిది వేల శ్లోకములను పన్నెండు స్కందాలుగా సంస్కృతమున ఈ భాగవతాన్ని రచిస్తే తన కుమారుడైనటువంటి సుఖయోగీంద్రునకు దీన్ని ఉపదేశం చేశాడు.
ఆధ్యాత్మిక చింతనను ఆధ్యాత్మిక చింతనను పెంపొందించాలనే ఒక సంకల్పంతో ఈ సప్త చెప్పబడుతూ ఉంది.
శుకుడు ఏడు రోజులలో ప్రాణం పోతున్నదన్న పరీక్షిత్ మహారాజుకి ఈ భాగవతాన్ని వివరిస్తూ ఉన్న సందర్భంలో అక్కడికి సూతుడనే ఋషి వచ్చాడు.
ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతిరోజు రావడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆరవ రోజు, రేపు ఏడు, ఎల్లుండి చివరి రోజు.
వాడు ఈ భాగవతాన్ని విని నైమిషారణ్య క్షేత్రములో దీర్ఘ సత్రయాగం చేస్తున్నటువంటి శౌనకాది మహామునులందరికీ ఈ భాగవతాన్ని వినిపించాడట.
ఇందూరు నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునాలని, ఈ పురాణాన్ని విని స్వామివారి ఆశీర్వాదం పొందాలని మేము కోరుతా ఉన్నాం.
ఆ క్రమాన్ని మనం అందరం కూడా వింటూ ఉన్నాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఇందూరు భక్త బృందం అద్భుతమైన సౌకర్యాలతోటి ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.
మన అందరి భాగ్యము పండి పోతనా మాత్యుడు తెలుగులో రచించినటువంటి భాగవతాన్ని మనం ప్రవచన రూపంలో వింటూ ఉన్నాం.
వారికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ చక్కటి అవకాశాన్ని ఇంకా రెండు రోజులే ఉంది కనుక ప్రజలందరూ కూడా తప్పకుండా ఈ పట్టణంలో ఈ పారాయణ ఉంటే ఈ సప్తలో పాల్గొని వారి వారి జీవితాలను ధన్యం చేసుకోవలసిందిగా కోరుతా ఉన్నాను.
పారాయణ రూపంలో పద్దెనిమిది వేల శ్లోకములను కిరణ్ శర్మ గారు అక్కడ చేస్తూ ఉన్నారు. పరమాత్మ అనుగ్రహం ఆశీర్వచనములు మన మీద మెండుగా ఉండి పోతన చేసినటువంటి ఆ మొట్టమొదటి సంకల్పమే మన సంకల్పమై మనం భాగవతాన్ని వింటూ ఉన్నాం. అందుకని భగవద్గీతలో కూడా పరమాత్మ ఏం చెప్పాడు అంటే, యజ్ఞదాతను
భారత్ మాతాకి అన్న.
వారి వెనకాల వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా అదే నడువడితో నడుస్తారు, అదే సయత్ ప్రమాణం కురితే అదే ప్రమాణంగా అందరూ పట్టుకొని నడుస్తారు అని చెప్పాడు పోతన.
గోపాలకృష్ణ భగవానికి జయ. మేఘనాథ్ శర్మ గారు కాశీలో ప్రవచనం భాగవత్ సప్తాహము మేము వారం రోజులు విన్న తర్వాత మేము సూరన్నతోని చెప్పాము, ఇట్లా మన దగ్గర కూడా పెట్టిద్దామని.
అందుకని తన ప్రమాణాన్ని మొట్టమొదటి శ్లోకంలోనే రచించినటువంటి పోతనే ఈ భాగవతం వల్ల నాకు కోట్ల రూపాయలు వచ్చాయి కాబట్టి మీరు కూడా భాగవతాన్ని కోట్ల రూపాయల కొరకు చదవండి అన్నాడు అనుకోండి, మన సంకల్పం అంతా కల్మషమైపోయినట్టు.
సూరన్న దానికి ఒప్పుకొని మా అందరినీ ప్రోత్సహించాడు. కావున ఇక్కడ కూడా పెట్టించాము. మళ్ళా ఆరు నెలల తర్వాత శివపురాణం కూడా ప్లాన్ చేసి దానికి కూడా మేము ముందుకు వస్తామని చెప్తున్నాము. ఎల్లుండి ఆఖరు రుక్మిణీ కళ్యాణము మహా అద్భుతంగా జరుగుతుంది.
కేవలం భాగవతాన్ని శ్రీకైవల్యం కొరకు మాత్రమే అన్న సంకల్పం ఆయన ఎంత సత్వగుణంతో మనకు అందించారో ఆ మార్గంలోనే మనమందరం కూడా నడుస్తూ ఉన్నాం.
ప్రజలందరూ అందరూ రావాలని కోరుచున్నాము. అన్న అన్న ప్రసాదం ఉంటుంది. అందరూ అన్నప్రసాదానికి వచ్చి అందరూ ఆశీర్వాదాలు తీసుకొని వెళ్ళగలరని కోరుచున్నాము.
కాబట్టి ఆ సంకల్పాన్ని, ఆ మార్గాన్ని మనమందరం ఒక్కసారి గుర్తు చేసుకొని భాగవతంలో
గోపాలకృష్ణ భగవానికి జయ.
దేవం అందరినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళతో ఒక సమావేశం చేశారు. ఇప్పుడు మనం అందరం కూడా ఈ గోకులంలో ఉంటే కృష్ణుడికి ఎక్కడ ఆ వనానికి వెళదాము అని చెప్పారు. చెప్పగానే ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఆ ఆలమందలను వాళ్ళ యొక్క గో గోకులంలో ఉన్న అందరు పాలకులందరినీ వెంట పెట్టుకొని అందరూ బృందావనానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ బృందావనం అనేటువంటిది అందరిది, గోవిందుడు అందరి వాడే. ఆ నామ సంకీర్తన ఒకసారి విని ఇప్పుడు మీ అందరూ బృందావనంలో విహరిస్తున్నారన్న భావనలో ఉండండి. జాగ్రత్త సుమా, అక్కడ ఎన్ని తులసి కోటలున్నాయో, ఎన్ని తులసి చెట్లున్నాయో, కమ్మని వాసన కలిగించేటువంటి చెట్లు ఎన్నో ఉన్నాయి. అవన్నీ చూడండి, కానీ ఆ పూలు కోసే ప్రయత్నం మాత్రం చేయకండి సుమా. అవన్నీ కృష్ణార్పణమైనటువంటివి. ఆ బృందావనంలో మనం అందరం ఒక్కసారి విహరిద్దాం. జై బోలో గోపాలకృష్ణ భగవానికి
జై. బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడే. బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడే.
అందరూ.
ఈ సుఖ సూయలు అందములందరి ఆనందములే ఎందుకే రాధా. ఈ సుఖ సూయలు అందములందరి ఆనందములే. బృందావనమది ఎవరిది? బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడే. బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడే. జల్లున పొంగదటే పిల్లల గ్రోవిని పిలుపును వింటే ఉల్లము జల్లున పొంగదటే. గోవుని పిలుపును వింటే ఉల్లము జల్లున పొంగదటే. పిల్లల గ్రోవుని పిలుపును వింటే ఉల్లము జల్లున పొంగద ఊగదటే. రాగములో అనురాగము చెందిన జగమే ఊయల ఊగదటే. బృందావనమది ఎవరిది? బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడే. బృందావనమది వాడే. గోవిందుడు
జై. అలా బృందావనంలో ప్రవేశించారు కృష్ణ పరమాత్మ బలరాముడు. ఇప్పుడు వీళ్ళిద్దరి వయసు కాస్త పెద్దగా అయినారు, చక్కగా నడుస్తూ ఉన్నారు ఇద్దరు కూడా. చిన్న చిన్న బృందావనం ఎంత అద్భుతంగా ఉన్నది అంటే ఆ నీళ్ళన్నీ స్వచ్ఛముగా ప్రవహిస్తూ ఉన్నాయట. అలా ఆ వనమే బృందావనంగా మారి అద్భుతమైనటువంటి తులసి చెట్లు ఎటు చూసినా కూడా తులసి వనాలే ఉన్నాయట. అలాంటి బృందావనము ఆ అద్భుతంగా వనంలో పరమాత్మ విహరిస్తూ చిన్న చిన్న చెన్నాకోలాలు తీసుకొని ఆలమందలన్నింటినీ మేపుతూ ఉన్నాడట. ఇలా బృందావనంలో రోజులు గడుస్తూ గడుస్తూ ఉంటే కంసుడికి ఈ వర్తమానము అందిందట. తనను చంపేటువంటి కృష్ణుడు అష్టమ గర్భ కృష్ణ పరమాత్మ ఎక్కడైతే మరొక ఆవు దూడగా ఒక రాక్షసుడిని పంపించాడట. ఇప్పుడు ఆ రాక్షసుడు దూడలలో దూడ అయి దూరిపోయాడు. ఈ విషయాన్ని పరమాత్మ నిజంగా సహస్రాక్షో సహస్రపాత్, వాడికి వేయి కనులు కాబట్టి దాన్ని గమనించాడు. మరే అన్నా బలరామా, అదిగో చూసావా ఒకడు వచ్చాడు అనగానే బలరాముడు నవ్వుకున్నాడు. వీడికి కూడా మూడింది వాళ్ళ అనుకున్నాడు. అనుకొని ఈ దూడ రూపంలో ఉన్నటువంటి రాక్షసుడు కృష్ణుణ్ణి బాగా కుమ్మి కుమ్మి చంపాలని వాడి ఆలోచన. వాడు మందలో మంద అయి ఉన్నాడు. కృష్ణ పరమాత్మ వెనక నుండి ఒక్కసారి వెళ్ళి ఆ దూడ వెనక కాళ్లను రెండు అమాంతము పట్టుకున్నాడు. పట్టుకొని గాలిలో గిరగిరా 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 తిప్పి నేలకు వేసి మోదాట. ఎప్పుడైతే నేలకు వేసి మోదాడో దూడ రూపంలో ఉన్నటువంటి రాక్షసుడు రక్తము కక్కి అక్కడే చనిపోయాట. చనిపోగానే పక్కనే ఉన్నటువంటి గోపబాలకులందరూ కూడా చూసి, అమ్మా కృష్ణ నీకెలా తెలిసిందిరా వీడు రాక్షసుడని, అమ్మా కృష్ణ నిజంగా ఎంత ఆపద తప్పిందిరా అని వాళ్ళందరూ కూడా కృష్ణుణ్ణి పొగడడం మొదలు పెట్టారట. చుట్టూ ఉన్న వాళ్ళందరూ కృష్ణుడు చుట్టూ చేరారు. భలే కృష్ణ భలే కృష్ణ భలే కృష్ణ భలే భలే
భలే కృష్ణ భలే కృష్ణ భలే కృష్ణ భలే భలే
భలే కృష్ణ భలే కృష్ణ భలే కృష్ణ భలే భలే.
భలే కృష్ణ భలే కృష్ణ భలే కృష్ణ భలే భలే.
ఇదిగో అక్కడ ఉన్న గోపబాలురే కాదు, మీరందరూ చూశారు కదా ఇప్పుడు పడగొట్టింది. మరి మనం అందరం కూడా భలే కృష్ణ అని అనకుండా ఎలా ఉండగలం? అసలు ఆ మాట తప్ప ఇంకేమి అనగలం? కృష్ణ పరమాత్మకు ఏమి ఇవ్వగలం? అందుకే కృష్ణుని మనం కీర్తించాలి. వాడు చేసిన ఏ పనైనా, ఏ రాక్షస సంహారమైనా అదంతా లోక కళ్యాణం కొరకే. అందుకే అందరము ముక్తకంఠంతో భలే కృష్ణ భలే కృష్ణ భలే కృష్ణ భలే భలే
భలే కృష్ణ భలే కృష్ణ భలే కృష్ణ భలే భలే
భళే కృష్ణ భళే కృష్ణ భళే కృష్ణ భళే భళే భళే
భలే కృష్ణ భలే కృష్ణ భలే కృష్ణ
భళే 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 కృష్ణ భళే కృష్ణ భళే కృష్ణ భళే భళే
భలే కృష్ణ భలే కృష్ణ భలే కృష్ణ భలే భలే
భలే కృష్ణ భలే కృష్ణ భలే కృష్ణ భళే భళే.
భలే కృష్ణ భలే కృష్ణ భలే కృష్ణ భలే భలే.
కృష్ణ కృష్ణ భలే చంపావురా, ఆహా ఎంత ధైర్యం నీకు కృష్ణ అని వాళ్ళందరూ కృష్ణ పరమాత్మను పొగుడుతూ ఉన్నారట. ఇలా అందరూ కలిసి కృష్ణుణ్ణి ఎత్తుకొని మధ్యలో ఇలా ఎగరేస్తూ ఎగరేస్తూ భలే కృష్ణ భలే కృష్ణ అన్న ఆ నృత్యాన్ని వాళ్ళందరూ కృష్ణుడి చుట్టూ చేరి చేస్తూ ఉన్నారట. ఇలా కాలం గడుస్తూ ఉంటే ఈ దూడ కూడా మరణించాడని తెలుసుకొని ఇప్పుడు కంసుడు బకుడన్న రాక్షసుని పిలిచే, బకుడు అనేటువంటి రాక్షసుని పిలిచాడట. ఈ బకుడు కొంగ రూపంలో వచ్చాడట. ఎంత పెద్ద కొంగ అంటే మనిషినే మింగగలిగినంత ముక్కు దానికి ఉన్నదట. అలా కొంగ ఆ యమునా తీరం లోపల ఒక కాలును పైకెత్తి కృష్ణుడు ఎప్పుడొస్తాడా అని ఒక కన్ను మూసి ఒక కన్నుతో ఇలా చూస్తూ ఉన్నదట. ఆలమందను పట్టుకొని వచ్చాడు కృష్ణ పరమాత్మ. ఎప్పుడైతే కృష్ణ పరమాత్మ ఈ యమునా తీరానికి వస్తాడో లటుక్కుమని మింగేసి వాడిని చంపుదామని దాని ఆలోచన. కృష్ణ పరమాత్మ గమనించాడు మళ్ళీ, సహస్రాక్ష సహస్రపాద్ వేయి కన్నులు వాడికి. అలా కొంగను కూడా గమనించాడు. గమనించగానే బలరాముడి వైపు చూశాట, దీనికి మూడింది అని వాడు అనుకున్నాడు. గొల్ల బాలకులకు ఎవరికీ తెలియదు కానీ బలరాముడికి తెలుసు కదా వీడి శక్తి. అందుకని బలరాముడు నవ్వుకున్నాడు. ఇంకా కృష్ణ పరమాత్మ ఆ కొంగ దగ్గరికి యమునలో నీళ్లు తాగుదామని వెళదామన్నట్టుగా వెళ్ళాడు. వెళ్ళగానే అక్కడే కొంగ జపం చేస్తూ ఉన్నది. అది జపం చేస్తూ ఉంటే కృష్ణ పరమాత్మ లటుక్కుమని కొంగ మింగేసిందట. ఎప్పుడైతే మింగేసిందో ఇదంతా చూశారు గొల్లబాలుడు. అయ్యో కృష్ణుణ్ణి కొంగ మింగింది, కొంగ మింగింది, కొంగ మింగింది అని వాళ్ళందరూ హాహాకారాలు చేస్తూ ఉన్నారట, ఏడుస్తూ ఉన్నారట. అయ్యో ఏడుస్తూ ఉంటే లోపలున్న కృష్ణుడు కొంగకు మింగుడు పడక ఇటు బయటకు కక్కేయలేక వాడి శరీరాన్ని పెద్దగా పెంచేశాట. గొంతులో గొంతులో చిక్కిపోయాడు. కొంగకు శ్వాస ఆడటం లేదు, కొంగ మింగుదామంటే లోపలికి పోవడం లేదు, కక్కుదామంటే బయటకు రావడం లేదు. కొంగ తన తలను అటు ఇటు అటు ఇటు ఊపేసిందట. ఎంత ఊపినా కూడా కృష్ణుడు మాత్రం బయటికి రావడం లేదు. ఇక్కడ బయట ఉన్న వాళ్ళేమో అయ్యో కొంగ మింగిన కృష్ణుడు, కొంగ మింగిన కృష్ణుడు అని అందరూ ఒకటే ఏడుపులు ఏడుస్తున్నారు. పరమాత్మ వాళ్ళ బాధను గమనించాడు, చిన్నగా మారిపోయాడు. ఎప్పుడైతే ఈ కొంగ కక్కిందో ఆ నోట్లోంచి టపీమని బయటకు వచ్చేసాడట. అమ్మ కొంగ కొంగ నుండి బయటకు వచ్చాడు కృష్ణుడు అని వాళ్ళందరూ ఆనందపడ్డారు. ఆనందపడగానే ఈ కొంగకు ఒళ్ళంతా మండిపోయి దాని మాడి అయినటువంటి ముక్కు చేత కృష్ణుణ్ణి పొడిచి పొడిచి చంపాలని కృష్ణుడు ఎటువైపు ఉంటే అటు తన ముక్కుతో పొడుస్తున్నదట. ఇటు పొడిస్తే కృష్ణుడు ఇటు, ఇటు పొడిస్తే ఇటు, అలా కృష్ణుడు అటు ఇటు అటు ఇటు తప్పించుకుంటున్నాడట. ఇంకా కొంగ ఒళ్ళంతా చెమటలు పట్టేసినాయి. దానికి కృష్ణుణ్ణి చంపడం చేతగాలేదు. అలసిపోయి నిలబడితే పరమాత్మ ఒక్క ఉదుటన కొంగ కింది ముక్కు మీద తన కాలును పెట్టి పై ముక్కును పైకే చీల్చి పాడేశాట. కొంగ కూడా రక్తం కక్కి అక్కడే చనిపోయింది. ఎప్పుడైతే కొంగను చంపేశాడో ఈ గోపబాలకులందరూ కూడా మళ్ళీ చుట్టూ చేరారు. భళే కృష్ణ భళే కృష్ణ భళే కృష్ణ భళే భళే
భలే కృష్ణ భలే కృష్ణ భలే కృష్ణ భలే భలే
భళే కృష్ణ భళే కృష్ణ భళే కృష్ణ భళే భళే
భలే కృష్ణ భలే కృష్ణ భలే కృష్ణ భలే భలే
భళే కృష్ణ భళే కృష్ణ భళే కృష్ణ భళే భళే
భలే కృష్ణ భలే కృష్ణ భలే కృష్ణ భలే భలే.
కృష్ణ భళే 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 భళే. అమ్మ, ఆ రోజు దూడని చంపావు, ఈ రోజు కొంగను చంపావు, కృష్ణానికి ఎంత ధైర్యమురా అని వాళ్ళందరూ కృష్ణుణ్ణి పొగుడుతూ ఉన్నారట. అలా కాలం గడుస్తూ గడుస్తూ గ్రీష్మ ఋతువు వచ్చిందట. బాగా ఎండాకాలం. ఎండాకాలంలో ఈ ఆలమందలన్నింటినీ బృందావనంలో చేర్చి అవన్నీ దూడలన్నీ మేత మేస్తూ ఉంటే కృష్ణ పరమాత్మ మాత్రం ఓ పడిమి చెట్టెక్కి ఆ చెట్టు చిటారు కొమ్మన కూర్చొని హాయిగా వేణువు ఊదేవాట. అలా వేణు ఊదుతూ ఉంటే ఆవులు, అక్కడ ఉన్నటువంటి యమునా నది సెలయేరు అవన్నీ కూడా కృష్ణ పరమాత్మ యొక్క వేణుగానాన్ని విని అవి కూడా లయబద్ధంగా వీచేవారు, ఆనందపడిపోయేవారు. అలా బాగా ఎండాకాలంలో ఎప్పుడైతే మేత వేశాయో నీళ్లు తాగుదామని ఆ యమునా నదిలో ఉన్నటువంటి మడుగు దగ్గరికి ఆవులన్నీ వెళ్ళాయి. ఇవన్నీ నీళ్లు తాగి తాగినవి తాగినట్టుగా మూర్ఛపడిపోతూ ఉన్నాయట. గోపబాలకులు కూడా నీళ్లు తాగిన తర్వాత తాగిన వాడు తాగినట్టు మూర్ఛపడిపోతూ ఉన్నారట. ఈ విషయం గమనించాడు కృష్ణ పరమాత్మ. అసలు ఎందుకు ఇట్లా జరుగుతూ ఉన్నది అని గమనించి చూశాడట. చూస్తే దానిలో ఆ ఆ మడుగు పేరు కాళింది. ఆ కాళింది మడుగులో కాళీయుడన్న మహాసర్పము ఎన్నో సంవత్సరాలుగా అందులో ఉండి ఆ యమునా నది లోపల తన విషాన్ని చిమ్ముతూ నీళ్ళన్నిటినీ విషపూరితం చేసేస్తున్నట్ట. ఈ విషయాన్ని గమనించాడండి కృష్ణ పరమాత్మ. వెంటనే ఆ యమునా నదీ తీరం లోపలికి, యమునా నది లోపలికి వంగి ఉన్నటువంటి ఒక చెట్టు చిటారు కొమ్మన ఎక్కి ఆ మడుగు లోపలికి ఠపీమని దూకేశాడు. ఎప్పుడైతే దూకేశాడో లోపలికి, గొల్లబాలలు అందరూ కూడా ఆ మడుగేమిటో వాళ్లకు తెలుసు. అమ్మో, కాళీయ మడుగులో కృష్ణుడు దూకాడు, కృష్ణుడు దూకాడు అని ఆ అందరూ హాహాకారాలు చేశారట. కృష్ణుడు ఆ నీళ్ళల్లో అటు ఇటు అటు ఇటు ఈదుతూ ఉన్నాడు. ఈదుతూ ఉంటే నా నీళ్లను ఎవడరా పాడు చేస్తున్నాడని కాళీయుడు చూశాట. చూసి ఒక్కసారి కృష్ణుడి వైపుకి వచ్చి కృష్ణుడు శరీరం మొత్తం చుట్టేశాట కాళీయుడు. శరీరాన్ని చుట్టేసి వాణ్ణి బాగా గట్టిగా ఒత్తేసి చంపుదామని అనుకుంటూ ఉన్నది. కృష్ణ పరమాత్మను చూసినటువంటి ఈ గొల్లబాలలు ఆ ఒడ్డు మీద ఎవరైతే ఉన్నారో గట్టు మీద వాళ్ళందరూ చూశారు, అమ్మో ఈ కాళీయుడు ఇప్పుడు కృష్ణుడిని చంపడం తథ్యము. హే కృష్ణ ముకుంద కృష్ణ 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 అని ఆ దూడలు ఆవు కోసము అర్చిన మాదిరిగా, అంబా అంబా అని అర్చిన మాదిరిగా అందరూ ఏడుస్తూ కృష్ణుడిని చూస్తూ ఉన్నారట. కాళీయుడు అంతలా చుట్టేశాడు. అది మహాసర్పము. ఈ వార్త ఆ నోట ఈ నోట బృందావనం మొత్తం పాకిందట. ఇప్పుడు యశోదమ్మ, నందుడు, మిగిలినటువంటి గొల్లవాళ్ళు అందరూ కాళీయ మడుగు దగ్గరికి వచ్చారట. కృష్ణ పరమాత్మకు పట్టినటువంటి ఆ దురావస్థను చూసి, హే కృష్ణ ముకుంద, ఇదేమిటయ్యా చిన్న పిల్లవాడిని ఈ సర్పము చుట్టేసింది, ఇప్పుడు ఇన్ని రోజులైతే కాపాడబడ్డాడు కృష్ణుడు, ఇప్పుడు ఎవరు కాపాడుతారు ఈ కృష్ణుణ్ణి అని అందరూ ఏడుస్తూ ఉంటే గట్టున ఉన్న వాళ్ళందరి బాధలు గమనించాడు పరమాత్మ. ఇంకా వాళ్ళ శోకాన్ని తీర్చాలని అనుకున్నాడు. వెంటనే తన శరీరాన్ని అమాంతము పెంచేశాడట. ఎప్పుడైతే శరీరం పెంచేశాడో ఆ కాళింది ఎట్లాగైతే ఈ ఆ పరమాత్మను చుట్టుకున్నదో దాని శరీరము పటా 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 అని పగిలిపోతూ ఉన్నదట. వీణ్ణి చుట్టి చంపుదామంటే వీడే నన్ను చంపేలాగున్నాడని కాళీయుడు విడిచిపెట్టాడట కృష్ణ పరమాత్మ. విడిచిపెట్టగానే అయినా ఊరుకుంటాడా? కాటు వేసి విషాన్ని చిమ్మి చంపుదామని కాటు వేసి వేయడానికి నీళ్లలో ఈదుతూ ఉన్నదట. కృష్ణ పరమాత్మ చిక్కుతాడా? తల్లి యశోదమ్మకే చిక్కనటువంటి వాడు. ఆ కాళీయుడు ఎంత ఎటు తిరిగితే అటువైపుకు దానికి వ్యతిరేకంగా తిరుగుతూ ఉన్నట్ట. అది బుసలు కొడుతూ ఉంటే తప్పించుకుంటూ తిరుగుతూ ఉన్నట్ట. అయినా గట్టున ఉన్న వాళ్ళందరూ మాత్రం కృష్ణ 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 అని వాళ్ళందరూ ఏడుస్తూనే ఉన్నారట. ఇంకా లాభం లేదనుకున్నాడు కృష్ణ పరమాత్మ. వెంటనే ఆ కాళీయుడి యొక్క తోకలు పట్టుకున్నాట. తోకలు పట్టుకొని నవనాగ సహస్ర బలహ, తొమ్మిది పడగలు.